Yes, yeah, okay, definitely, for sure, ఇలాంటి ఎక్స్ప్రెషన్స్ ఎన్ని రోజులు యూజ్ చేస్తాం ఎస్ చెప్పడానికి? ఎస్ చెప్పడానికి ఇంకా వేరే ఎక్స్ప్రెషన్స్ ఏమీ లేవా అంటే, we have got plenty of loads of buckets of expressions and the lovely expressions. In today's class, we are going to take a look at that lovely expressions in the interesting way as usually. Welcome back to English Ramesh, fall in love with English. WhatsApp English just for 500. ఎప్పుడు వచ్చిన డౌట్స్ అప్పుడే క్లియర్ చేసుకోవచ్చు. డైలీ కొన్ని కొత్త పదాలు నేర్చుకోవచ్చు, కొత్త కాన్వర్జేషన్స్ కూడా నేర్చుకోవచ్చు. Let me get started, right? ఇక్కడ మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ ఉంటాయి, వాటికి కొత్తగా ఎలా రెస్పాండ్ అవ్వాలి అనేది కూడా ఉంటుంది. ఓవర్ యూజ్డ్ ఎక్స్ప్రెషన్స్ కాకుండా, బోర్డ్ ఎక్స్ప్రెషన్స్ కాకుండా, we are going to try some new lovely expressions in this class especially. మీరు మాతో డిన్నర్కి జాయిన్ కావడానికి ఇష్టపడుతున్నారా? మాతో డిన్నర్ చేయడానికి మీకు ఇష్టమేనా అని అడుగుతున్నాం. జాయిన్ అవుతారా అని అడుగుతున్నాం డిన్నర్కి. అప్పుడు ఏంటి? Would you like to join us for a dinner? Would you like to join us for a dinner అంటే మీరు మాతో డిన్నర్కి జాయిన్ కావడానికి ఇష్టమేనా, ఇష్టపడుతున్నారా అని అడుగుతున్నాం. అప్పుడు మనం యూజువల్గా అయితే చెప్పే ఎక్స్ప్రెషన్ ఏంటి? యా, ఓకే, షూర్, డెఫినెట్లీ. ఇవే కదా మనం ఎప్పుడు ఇస్తూ వస్తున్న expressions. But in the place of that you can use something different. Absolutely, I would love to. Absolutely, I would love to. Wow, sounds great కదా? Sounds new and sounds fantastic anyway. Absolutely, I would love to. Okay, అవును, నేను ఖచ్చితంగా రావడానికి ఇష్టపడుతున్నాను, డిన్నర్కి జాయిన్ కావడం నాకు ఇష్టమే అని చెప్తున్నాను. Can you help me with this task? ఈ టాస్క్తో నాకు హెల్ప్ చేయగలరా అని అడుగుతున్నాను. అప్పుడేంటి, మళ్ళీ షూర్ అని మళ్ళీ ఇట్లా కాకుండా సర్టన్లీ, సర్టన్లీ అంటే తప్పకుండా. Certainly I'll be glad to assist. I'll be glad to assist. నీకు హెల్ప్ చేయడం నాకు సంతోషం అని చెప్తున్నాం సింపుల్గా. ఓకే, ఇట్లా చూడండి, certainly, nice expression. And the third one, can I borrow your book? Can I borrow your book? Okay, నీ బుక్ నేను తీసుకోగలనా? Okay, of course, here you go. Of course, here you go. Okay అని కాకుండా సింపుల్గా నైస్గా ఉంటుంది. Of course, of course, here you go, ఇదిగో తీసుకో అని చెప్తున్నా. Nice one as well. And thanks for your help. మనం most of the times when we receive help, we usually say thanks, thanks for your help అని చెప్తాం. అప్పుడు ఏం చెప్పాలో చాలా మందికి అర్థం కాదు. Okay, no problem, happy to help, No problem, problem ఏం లేదు. హ్యాపీ టు హెల్ప్ అంటే లైక్ హెల్ప్ చేయడానికి నేను హ్యాపీగా ఉంటాను అని చెప్పడం. Thanks చెప్పినప్పుడు don't feel embarrassed and don't get stuck up, like give some expression that is no problem, happy to help. Nice కదా, very good. And mind if I sit here, ఇక్కడ నేను కూర్చుంటే మీకు ఏమైనా ప్రాబ్లమా, మీకు ఏమైనా అభ్యంతరమా? మైండ్ I sit here అని అడుగుతున్నాం. అప్పుడు ఏంటి? Sure thing, go ahead. Sure thing, go ahead, తప్పకుండా కూర్చోండి. గో అహెడ్ అంటే చేయండి అని చెప్పడం. ఓకే, తప్పకుండా. షూర్ థింగ్ బాగుంది కదా, ఇది కూడా షూర్ అని చెప్పకుండా షూర్ థింగ్, గో అహెడ్ ఇట్లా చెప్తుంది. And the next one, would you like to have a coffee? Coffee తాగాలని అనుకుంటున్నావా, కాఫీ తాగడానికి ఇష్టపడుతున్నావా, కాఫీ తాగుతావా, whatever the meaning you can give in Telugu, but in English would you like to have a coffee? అప్పుడేం చెప్తున్నాను? డెఫినెట్లీ, తప్పకుండా, సౌండ్స్ గ్రేట్. అదే చెప్పి వదిలిపెట్టద్దు. ప్రతి ఎక్స్ప్రెషన్లో చూడండి, ప్రతి ఒక్క ఎక్స్ప్రెషన్లో మనం యూజువల్గా అయితే ఎస్ అని చెప్తాం. అట్లా కాకుండా yes I would love to అని చెప్పండి. మామూలుగా అయితే అఫ్ కోర్స్ అంటాం, అఫ్ కోర్స్ అని చెప్పి ఆగకుండా of course I would love to ఇట్లా ఎక్స్టెండ్ చేయండి సెంటెన్సెస్ని. అప్పుడే కదా మీకు ఇంగ్లీష్లో మాట్లాడగలరు అనే కాన్ఫిడెన్స్ వచ్చేది. And the other person he comes to know that you can speak English well అనేది అర్థమయ్యేది అప్పుడే. సో ఇక్కడ డెఫినెట్లీ అని ఆగకుండా సౌండ్స్ గ్రేట్, బాగుంటుంది, గొప్పగా గ్రేట్గా ఉంటుంది, సౌండ్స్ గ్రేట్. వెల్ ఇక్కడ ఏం చెప్తున్నాను, would you like to have a coffee? Definitely, sounds great, ఇట్లా. And the next one, may I use your laptop? May I use your laptop? నీ ల్యాప్టాప్ యూజ్ చేసుకోవచ్చా? By all means, it's right there. By all means, తప్పకుండా. ఇట్లాంటి ఎక్స్ప్రెషన్స్ మనం ఎప్పుడు యూజ్ చెయ్యం, but we have to include such lovely expressions into our conversation to take it to the next level, right? By all means, it's right there. అదిగో అక్కనే ఉంది, తప్పకుండా, అదిగో అక్కనే ఉంది, ఇట్లా. And the next one, are you coming to the party? Are you coming to the party? పార్టీకి వస్తున్నావా? ఫర్ ష్యూర్, తప్పకుండా. ఫర్ ష్యూర్, తప్పకుండా. Wouldn't miss it, wouldn't miss it, miss అవ్వను. ఫర్ ష్యూర్, తప్పకుండా. వుడెంట్ మిస్ it, అది మిస్ అవ్వను. ఇట్లా ఓన్లీ ఒక ఎక్స్ప్రెషన్ ఇవ్వకుండా మనం ఎక్స్టెండ్ చేస్తున్నాం. ప్రతి సెంటెన్స్ చూడండి మీరు, ఇక్కడ నుండి అబ్సల్యూట్లీ అని చెప్పి ఆగిపోలే. Absolutely I would love to. ఇక్కడ సర్టన్లీ అని చెప్పి ఆపలేదు. Certainly I will be glad to assist. ఇక్కడ అఫ్ కోర్స్ అని ఆపలే. Of course here you go. ఇట్లా ప్రతి ఎక్స్ప్రెషన్ ని అబ్జర్వ్ చేయండి, ప్రాక్టికల్ గా మీరు మాట్లాడడానికి ట్రై చేయండి. అండ్ ఇక్కడ are you interested in the Sorry, are you interested in the course, are you interested in our WhatsApp English అని అడిగినాను అనుకోండి, అప్పుడు మీరు ఏం చెప్తున్నారు? Without a doubt I am. Fantastic expression. Doubt అనేదే లేకుండా నేను ఇంట్రెస్టింగ్గా ఉన్నాను అని చెప్పడానికి without a doubt I am. Fantastic expression, right? So try to make part of, try to include all these phrases and of course the expressions into your conversation to make it sound great. Okay guys, so that's it for today. Let's meet tomorrow with one more exciting thing, and don't forget to come into our WhatsApp world just for 500.